నమస్తే, BRK money control ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు founder and C E O of Realtor Oxygen, legendary award winner, TEDx speaker doctor Nandi Rameshwara గారు. వారిని అడిగి అసలు రియల్ ఎస్టేట్లో ఎక్కడెక్కడ పెట్టుబడి పెడితే ఎలాంటి లాభాలు వస్తాయి, అసలు మనీ ఇన్వెస్ట్ ఎక్కడ చేయాలి, భూమిపై చేస్తే ఎలాంటి లాభాలు ఉంటాయి, బ్యాంక్లో సేవింగ్ చేస్తే ఎలా ఉంటుంది, ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ ఏ ఏ ప్లేసెస్లో కొంటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఇలాంటి అంశాలన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు కొంత ఒక క్వశ్చన్ చిక్కు ప్రశ్న లాంటిది అనిపిస్తుంది నాకు కూడా.
మీరు అన్నీ ఇరికించే క్వశ్చన్లు అడుగుతారు కదా, యాంకర్తో మాట్లాడాలంటే భయం వేస్తుంది మధ్యకాలంలో. మీడియా కాబట్టి ఎటు పక్కటి మాట్లాడేస్తారు, కొంతమంది అటు సపోర్ట్ చేస్తారు.
డౌట్స్ సార్, చాలా మంది మాకేం వస్తున్నాయని చూసే జనానికి ఇంకెక్కువ వస్తున్నాయి అసలు డౌట్స్.
వాళ్ళ డౌట్స్ కాదు, మీ మీ డౌట్స్, మీ కోఆర్డినేటర్ డౌట్స్ అనుకుంటామని. సరే పర్లేదు చెప్పండి.
లేదు లేదు, ఇప్పుడు అమెరికా అధ్యక్షుడి కింద ట్రంప్ వచ్చిన తర్వాత చాలా చాలా చేంజెస్ అయితే వస్తున్నాయి. ఆయన ఫస్టే రావడం రావడమే వచ్చే ముందే చెప్పాడు, నేను వస్తే చాలా చేంజెస్ చేస్తానని చెప్పి. అనుకున్నట్టుగానే చాలా చాలా చేంజెస్ అయితే చేస్తున్నాడు. సో ఆ చేంజెస్ వల్ల మార్కెట్ ఎలా ఉందో కూడా మనం చూసిందే. ఒకవేళ ఆ చేంజెస్ వల్ల డాలర్ వాల్యూ అయినా పడే అవకాశం ఉందా? పడితే మనకు వచ్చేసి ఈ గోల్డ్కి సంబంధించి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు, కాస్త తగ్గితే ఇంకొంచెం కొనుక్కోవచ్చు అని చెప్పి. ఆ గోల్డ్ మీద ఏమైనా కాస్త ఎఫెక్ట్ పడి తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసి చేసి తాగ మేము అలసిపోయాం, మళ్ళీ చెప్తాను. ఫస్ట్ మీరు ఒకటి గుర్తుపెట్టుకుని, చాలామంది ఏపీ వచ్చినప్పుడు తెలంగాణలో మార్కెట్ పడిపోద్ది అన్నారు. నిజంగా పడిపోయిందా?
లేదు,
అంటారు. ఒక రెండు అరటిపళ్ళు వాళ్ళు పది సంవత్సరాలు అమ్ముతున్నారు మీ పక్కన రోడ్డు మీద. మూడో వాడు విజయాలు తమ్ముడు పెట్టాడు అక్కడ. వీళ్ళిద్దరు మూసేస్తారు ఇటు పెట్టాడని. వీడు కాదు, వీడి బిజినెస్ వీడికి ఉంటుంది, వాడి బిజినెస్ వాడికి ఉంటుంది.
మీరు
So competition is always there.
అవును
నీకు సత్తా ఉండి నీకు క్వాలిటీ ఉంటే పది మంది యాంకర్లను నేను ఫస్ట్లో పెట్టానంటే ఫస్ట్ ఇప్పుడు why senior anchor Padma అంటే Padma has certain brand. Nandi Rameswararao పన్నెండు వందల యాభై వీడియోల్లో మాట్లాడాడు. ఎవరు రియల్ ఎస్టేట్లో నాకు తెలిసి అంత మాట్లాడలేదు తెగించి. ఇరవై ఐదు channel right from E T V, N T V, Suman T V, you tell me any so channel పేరు చెప్తే real estate most of the time నేనే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు Trump basically is a childish mentality, చాలామంది తెలియదు. మనిషి పెద్దోడు, ఎనభై డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, కానీ ఆ చేష్టలన్నీ కూడా చిలిపి చేష్టలు అంటారు కదా, చిలిపి చేష్టలు అంటే నాటి.
ఓకే,
ఎందుకంటే ఆయన ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటే ఆయనకే తెలియదు, మీకు నాకు ఎట్లా తెలుస్తుంది?
అవును.
వచ్చి జో బైడెన్ అనే ప్రెసిడెంట్, పాత ఎక్స్ ప్రెసిడెంట్, రెండు వందల ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేశాడు ఆయన టెన్ ఇయర్ మొత్తంలో. ఈయన ఒకరోజు వచ్చి సగానికి సగం పైన సైన్ చేశాడు. సో ఆయనకి ఏంటంటే పెద్ద చాలామందికి అది తెలుసుకోవాల్సింది, ఈ it's the last term for him as a president. మళ్ళీ జిందగీలో ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే రెండుసార్లు ఎవరైనా ప్రెసిడెంట్ అవ్వగలుగుతారు. బరా బరాక్ ఒబామా, బిల్ క్లింటన్ అందరూ చూసుకుంటే George Bush two terms allowed.
అవును
Plus ఈయన ఏజ్ కూడా పర్మిట్ చేయదు, ఏజ్ ఉన్నా సరే టూ టైమ్స్ కంటే ఎక్కువ రాకూడదు. ఈయన ఏం చేస్తున్నాడు, ఈ నాలుగు సంవత్సరాల్లో హిస్టరీని రీరైట్ చేస్తున్నాడు. అంటే నన్ను చిరకాలంగా నన్ను ఎవడు మర్చిపోడు, మంచి పనులు చేసినా మర్చిపోడు, చెడ్డ పనులు చేసినా మర్చిపోడు. రెండు రెండు కరెక్టేనా?
అవును అవును, చెడ్డకే ఎక్కువగా వాల్యూ ఇస్తారు.
మీకు వాల్యూ ఇస్తారు. ఇప్పుడు మీకు మంచి పేరు రావాలనుకోండి, నేను థర్టీ ఇయర్స్ కష్టపడితే ఈ స్టేజ్లో ఉన్నాను. మన లెజెండరీ అవార్డు ఇచ్చారు నాకు.
సో చెడ్డ పని కూడా ఒకసారి మిమ్మల్ని గట్టి కొట్టారు అనుకోండి షోలో, పేపర్లో వచ్చేస్తుంది పలానా డాక్టర్ నంది థర్టీ ఇయర్స్ అంటే త్రీ మినిట్స్ త్రీ సెకండ్స్లో పోతుంది.
ఆ థర్టీ ఇయర్స్ అంతా అయిపోయింది.
So which because which I done is wrong.
అవును.
అట్లా ఇక్కడ ఏంటంటే ట్రంప్ గారు ఏంటంటే మొత్తం ఉన్న రూల్స్ నూట యాభై బర్త్ టూరిజం అని ఉంది, నూట యాభై సంవత్సరాల పైన ఆ రూల్. ఈడొచ్చి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసేసండి, చైల్డ్స్కి ఇవ్వమన్నారు.
హ్మ్.
అది చాలామంది అపోజ్ చేస్తున్నారు. అవుతుందా లేదా, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పెట్టిందల్లా క్యాబినెట్ సెనేట్ రెండు ఉంటాయి, ఆ రెండు ఆమోదించాలి.
హ్మ్. అవును.
ఈయన పెట్టినంత అయిపో అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
Fifty fifty percent chances.
Fifty fifty Britain fifty fifty Britannia.
హ్మ్.
So రెండోది మీరు ఏమంటే డాలర్ వాల్యూ పడిపోతుంది అంటే ఇప్పుడు ఆయన చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని కూడా అన్నాం. ఎందుకంటే ఆయన చేసింది ఆయన ఆయన కంట్రీ కోసం ఆయన చేసుకుంటున్నాడు.
హ్మ్.
సో మన స్వార్థం ఏంటంటే మన కోసం మనం కష్టపడడం స్వార్థం కాదు. బట్ ఏంటంటే ఆ డెసిషన్లో కొద్దిగా అవకతవకలు ఉన్నాయి. సడన్ డెసిషన్ ఇచ్చేసరికి నరేంద్ర మోడీ గారు డెసిషన్ తీసుకుంటారు. ఆయన ఎప్పుడు హార్ట్ అటాక్ డెసిషన్ స్లోగా ఇంజెక్షన్ మెల్లిగా స్టెప్ బై స్టెప్ స్టెప్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు యూపీఐ ట్రాన్సాక్షన్ ఒకప్పుడు ఎంత ఉంది, ఫైవ్ పర్సెంట్ కూడా ఉండేది. ఇప్పుడు ఎంత ఉంది, ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్.
హ్మ్. అవును.
అంటే అది మనకు తెలిసింది ఎఫెక్ట్ ఉందని మనకు తెలియలేదు.
హ్మ్.
తెలియకుండానే అడుక్కున్నట్టుకి వల్లనే ఐదు రూపాయలు జీపీఐ యూపీఐ చేస్తున్నారు.
హ్మ్.
అవునా? ఒకప్పుడు అలా ఉండేదా?
అవును. లేదు.
సో ఈయన ఏంటంటే సడన్ షాక్స్ ఇస్తున్నాడు, ఇది తీసేస్తా, అది తీసేస్తా, వాడిని పంపించేస్తా, వీడిని పంపించేస్తా, అది పెడతా, హడావిడి, లక్కీ లాటరీ లక్కీ డ్రా స్ట్రిప్ తీసేస్తాం, తర్వాత వీసా పాలసీలు చేస్తాం, ట్యాక్స్లు భరిస్తాం, ఇంపోజ్ చేస్తాం.
హ్మ్. హడావిడి. హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ కూడా కొద్దిగా డిస్టర్బ్డ్ ఫ్యాక్టర్స్. అయితే అల్టిమేట్లీ is head of the ఇప్పుడు మొత్తం ప్రపంచానికి పెద్ద ఎవరంటే అమెరికా ప్రెసిడెంట్.
హ్మ్.
ఎవరున్నా అక్కడ తుమ్ము వాడు తుమ్మితే ఇక్కడ మనం తుమ్ముతాం, అక్కడ తగ్గితే ఇక్కడ తగ్గుతాం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏ ఎఫెక్ట్ అయినా మనకి టెన్ టైమ్స్ ఎఫెక్ట్ మోర్ ఉంటుంది.
అవును.
సో ఇవన్నీ పెట్టుకుంటే గోల్డ్ రేట్లు మీరు అడిగారు, గోల్డ్ రేట్లు తగ్గుతాయా పెరుగుతాయి? అసలు గోల్డ్ రేట్లు ఎందుకు పెరుగుతాయి ఎందుకు తగ్గుతాయని తెలుసుకోవాలి.
ఓకే.
గోల్డ్ రేట్ అనేది ఏంటంటే బేసిక్గా పెరగడానికి కారణం కానీ తన ఇప్పుడు ఇజ్రాయెల్, ఇరాకు, you Ukraine, రష్యా యుద్ధాలు అవుతున్నాయి.
హ్మ్. అవును.
యుద్ధాలు అయినప్పుడు మీరు వెళ్తారా టూరిజంకి? నేను వెళ్తానా?
వెళ్ళం.
జాబ్కి వెళ్తారా? అప్పుడు రెవెన్యూ ఏమవుతుంది? ఉన్న రెవెన్యూ తవ్వుకొని తింటున్నాం.
అవును.
ఖజానా మన మన స్టేట్ పరిస్థితి ఖజానాలో జీరో అమౌంట్, ఏడు లక్షల కోట్లు అప్పు ఉంది.
హ్మ్.
ఇట్లా అక్కడ ఖజానా ఖాళీ అయినప్పుడు ప్రతి గవర్నమెంట్కి సెంట్రల్ రిజర్వ్స్ అని ఉంటాయి, గోల్డ్ నిధులు ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఆ గోల్డ్ నిధులు ఒకేసారి ఒక వెయ్యి టన్నులు రెండు టన్నులు మా డబ్బులు కావాలి కాబట్టి ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి యుద్ధం జరుగుతుంది, డబ్బులు లేవు కదా, మరి డబ్బులు కావాలి బతకడానికి.
హ్మ్. హ్మ్.
ఈ బంగారాన్ని రిలీజ్ చేసేస్తారు ఒక thousand tons two thousand tons release చేసినప్పుడు చీప్ అవుతుంది మార్కెట్, అంటే గోల్డ్ రేట్ డ్రాప్ అవుతుంది, ఒక రీజన్.
హ్మ్. హ్మ్.
అదే రివర్స్, ఒకవేళ బాగుంది అనుకోండి గోల్డ్ రిలీజ్ చేయరు, డిమాండ్ ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉంటే రేట్లు పెరుగుతాయి.
హ్మ్.
ఈ రిలీజ్ చేసినప్పుడు సప్లై ఎక్కువ ఉండి డిమాండ్ తక్కువ ఉంటుంది, అందుకని రేట్లు తగ్గుతాయి.
హ్మ్.
సో అది ఒక.
హ్మ్.
రెండోది వా యుద్ధాలు, పొలిటికల్ జియో పొలిటికల్ కండిషన్, మీరు పొలిటికల్స్ అన్నారు, జియో పొలిటికల్ కండిషన్ దాన్ని బట్టి కూడా తగ్గుతాయి.
హ్మ్.
ఆ మార్కెట్లో ఎలా అంటే యుఎస్ పాలసీ ఎకనామిక్ పాలసీ ఎలా ఉంటే దాన్ని బట్టి మన రేట్లు తగ్గాలా పెరగాల, డాలర్లు వీక్ అవ్వాలా డాలర్ స్ట్రెంగ్త్ అవ్వాలా అనేది డిపెండ్, మన చేతిలో ఉండదు.
హ్మ్.
అట్లనే central government policies, economic policies దాన్ని బట్టి తగ్గుతాయి.
okay. హ్మ్.
సో ఇవన్నీ చూసుకుంటే గోల్డ్ ఇప్పుడు గత నైన్టీన్ ట్వంటీలో చూసుకుంటే twenty five thirty rupees per తులం ఉండేది పది గ్రాములు. అట్లానే టూ వన్ నైన్టీన్ నైంటీ త్రీలో నాలుగు వేల ఐదు వందలు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉండేది. రెండు వేల పన్నెండు పదకొండులో నాలుగు ఇరవై ఎనిమిది వేలు తులం అయింది ట్వంటీ ఫోర్ క్యారెట్. అట్లానే మొన్న కరోనా టైంలో ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఉండేది. మొన్న రీసెంట్గా మూడు నెలల్లో ఎనభై తొమ్మిది వేలు దాకా వెళ్ళింది.
వెళ్ళిపోయింది. అవును.
అంటే సిల్వర్ రేట్ లక్ష మూడు వేలు దాకా వెళ్ళింది. ఒకప్పుడు సిల్వర్ రేట్ చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు ఏమైంది, మళ్ళీ డెబ్బై ఐదుకు డెబ్బైకి పడిపోయి పడిపో అంటే ఒక పదివేలు పదిహేను వేలు ఇటు అటు వేరియేషన్ ఉంది. కానీ నార్మల్గా చూసుకుంటే గోల్డ్ పెరుగుతుంది, రానున్న రోజుల్లో పెరుగుతుంది డెఫినెట్గా. తగ్గే ఛాన్సులు చాలా తక్కువ తక్కువ తగ్గితే ఒక వెయ్యి రెండు వేలు ఇటు అటు తగ్గొచ్చు గ్రాముకి ఎంత అని.
పెరగడం ఎక్కువ, తగ్గడం తక్కువ. అంతే.
బట్ ఓవరాల్గా చూసుకుంటే గోల్డ్, ఎందుకంటే గోల్డ్ మార్కెట్ ఎందుకు తగ్గుతుందంటే ఇన్వెస్ట్మెంట్ రూపులు తగ్గిపోతున్న కొద్దీ ఇన్వెస్ట్మెంట్ ఏమవుతుంది, షేర్ మార్కెట్ రియల్ ఎస్టేట్కి వెళ్తుంది. అది డల్ ఉన్నప్పుడు ఇది వైస్ వర్స అన్నమాట. ఇది డల్ ఉన్నప్పుడు అది పెరుగుతుంది, అది డల్ ఉన్నప్పుడు ఇది పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో రిస్క్ వేరు ఉంది, రియల్ ఎస్టేట్లో రిస్క్ తక్కువ ఉంది. అప్రిషియేషన్ ఎందుకంటే లాస్ అవడం అనేది తక్కువ, పెరగడం అనేది లా నష్టం అయితే రాదు.
అవును
బట్ షేర్ మార్కెట్లో పైకి వెళ్ళి కింద పడిపోవచ్చు, ఎంత సంపాదించినా దాన్ని డబల్ పోగొట్టుకోవచ్చు, ఉద్యోగంలా ఉంటుంది షేర్ మార్కెట్.
అవును అవును అవును
గోల్డ్ అనేది ఫిఫ్టీ. సో హైపర్ చూసుకుంటే రియల్ ఎస్టేట్ ఫస్ట్ బెస్ట్, తర్వాత గోల్డ్, తర్వాత స్టాక్ మార్కెట్.
ఓకే.
స్టాక్ మార్కెట్లో ఎవరికైనా అవగాహన ఉంది డే టు డే అది కూడా మంచిదే. మీరు నేను అంత అవగాహన ఉండదు, సో దాని మీద ఫోకస్ చేయలేం. ఈ గోల్డ్ కానీ రియల్ ఎస్టేట్ కానీ నిద్రపోతున్నాడు కూడా ఆస్తులు రెట్టింపు అవుతాయి. ఈరోజు ఎవరైనా మిలియనర్ బిలియనర్ అంటే ఎవరున్నారమ్మా? Thirty percent of billionaires real estate, అంటే thirty percent of billionaires of India is in Hyderabad.
Real estate. Yeah.
అంటే ఎవరైనా పెద్దవాడు అంటే వాడికి డైరెక్ట్లీ కానీ ఇండైరెక్ట్ కానీ రియల్ ఎస్టేట్ కనెక్షన్ ఉంటుంది.
అవును
Including T V channels, pharma industry, software industry, అందరూ కూడా రియల్ ఎస్టేట్లో ఎక్కడో దగ్గర చెయ్యి ఉంటుంది, పరోక్షంగా ప్రత్యక్షంగానే. సో అందుకని రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా రోటీ కపడా మకాన్, ఎవర్ గ్రీన్ బిజినెస్, తిండి బట్ట గూడు.
అవును అవును
సో దీని మీద ఇంకా మరింత వివరణ కావాలంటే ప్రజలు మనకు కాల్ చేయొచ్చు.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్ నిజంగా. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతుందా తరుగుతుందా అన్నది చాలా ఇన్ఫర్మేషన్ ఒకటి. రెండోది ఏంటంటే అక్కడ డాలర్ విలువ వాల్యూ తగ్గచ్చా పెరగచ్చా అనేది కూడా కొంచెం డౌట్ ఉండేది. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
Thank you.